హలో అండి, welcome to Marapuraani Ruchulu. ఈరోజు మనం మెంతి మజ్జిగ ఎలా చేయాలో చూద్దాం. సో మెంతి మజ్జిగ కావాల్సిన పదార్థాలు: మజ్జిగ నేను ఆల్రెడీ ఇందులో పెట్టుకున్నాను. కొంచెం బాగా చిలికి కవ్వంతో మజ్జిగ, కొంచెం పులుపున్నా కూడా బాగానే ఉంటుంది. మీరు ముందు రెండు రోజుల ముందు మజ్జిగ వాడినా కూడా దీనికి చాలా రుచిగా ఉంటుంది. కొద్దిగా నెయ్యి పోపుకి, పసుపు, ఉప్పు తగినంత. సో దాంట్లో వేయవలసిన పదార్థ పోపుకు వేయవలసినవి మనకి వాము, జీలకర్ర, ఒక ఎండుమిర్చి, మెంతులు, కొద్దిగా ఆవాలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు. ఇవి మనకు కావాల్సిన పదార్థాలు. సో ముందుగా మనం ఈ నెయ్యిని వేసి పోపు వేయించుకోవాలి. పోపు వేయించుకున్నాక కొద్దిగా చల్లారిన తర్వాత మనం దాన్ని తీసుకెళ్ళి మనం మెంతి మజ్జిగలో కలిపేయచ్చు. సో ఈ నూనె ఇప్పుడు ఇలా నెయ్యి వేసాం కదా, నెయ్యి కాగుతూ ఉన్నప్పుడు ఫస్ట్ మెంతులు వేసి కొద్దిగా మెంతులు వేగంగానే, కొంచెం మెంతులు టైం తీసుకుంటుంది కాబట్టి ముందర మెంతులు వేసి కొద్దిగా అవి చిట్టపట్లాడుతూ వేగుతున్నట్టు అనిపించంగానే మిగతావన్నీ వేసేసుకోవచ్చు. ఎండుమిరపకాయలు, ఆవాలు, వాము, జీలకర్ర ఇవన్నీ వేసేసి ఇవి చక్కగా ఇట్లా చిట్టపట్లాడుతున్నప్పుడు ఇలా గరిటతో ఒకసారి తిప్పండి. వాము, మెంతులు రెండు కూడా డైజెషన్కి చాలా మంచిది. బ్లడ్ షుగర్కి మెంతులు చాలా మంచిది. సో ఈ మెంతి మజ్జిగ మనకి ఎండాకాలంలో చక్కగా మన దీనికి చాలా ఇదిగా సదనుగా ఉంటుంది మన కడుపుకి, పొట్టకి అన్నిటికీ కూడాను. మామూలు కాలంలో కూడా చేసుకోవచ్చు. ఇది చాలా మంచి ఆరోగ్యకరమైన ఐటమ్ అన్నమాట. సో ఇది కొంచెం చల్లారనిద్దాం ఒక నిమిషం. సో ఇది చల్లార్ అది చల్లారి పోపు చల్లారే లోపల మనం ఇది రెడీ చేసుకుందాం. ఇందులో మనం పసుపు, ఉప్పు పెట్టుకున్నాం కదా, ఆ పసుపు ఉప్పు ఇందులో వేసేసుకుందాం. వేసుకుని కరివేపాకు, తరిగి ఉంచుకున్న కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేసి ఈ మజ్జిగలో మనం బాగాను ఒక చిన్న గరిటెతోటి కానీ స్పూన్తో కానీ దాన్ని మనం చక్కగా కలిపేసుకుంటే ఇది బాగా కలి కలిసేటట్టుగా కలిపేసుకుని అవి వేయించి ఉంచుకున్న పోపుని దీని మీద వేద్దాం. ఒక రెండు నిమిషాలు అది చల్లారంగానే మజ్జిగ మీద వేడి వేడిది వేస్తే ఒక్కొక్కసారి విరుగుతున్నట్టు అయిపోతుంది కాబట్టి ఒక రెండు నిమిషాలు మనం చల్లారనిద్దాం. సో వేసి అది బాగా ఆ మెంతులు అవన్నీ మనం తినేకి తినడానికి ఒక ఒక గంట అరగంట ముందర చేసి పెట్టుకున్నామంటే ఇది బాగా ఊరి మనకు ఉత్తపప్పు కానీ కంది పచ్చడి కానీ చేసుకుంటే చాలా రుచికరంగా ఉంటుంది వాటిల్లోకి. ఎండాకాలం దాన్ని ఉత్తినే తాగ మనం ఊరికేనే కూడా తాగొచ్చు ఇష్టం ఉన్నవాళ్ళు.
సో మనకి ఇందాక వేయించుకున్న పోపు, ఈ ఆవాలు, మెంతులు, జీలకర్ర, వాము, ఎండు మిరపకాయలు ఇవన్నీ చక్కగా చల్లారాయి ఇప్పుడు కొద్దిగాను రూమ్ టెంపరేచర్ లాగా. సో దాన్ని ఇందులో వేస్తున్నాను నేను. ఇందులో వేసేసి చక్కగా గరిటెతోటి మనం ఇంకొకసారి అటు ఇటు కలిపేస్తే అన్నీ చక్కగా కలుస్తాయి. కలిసి మజ్జిగకి ఆవాలు, మెంతులు అన్నీ మంచి వాసన పట్టి మహారుచికరంగా ఉంటుంది ఇది. ఇదండి మెంతి మజ్జిగ. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి.